శ్రీ గురుభ్యో నమః. శ్రీ సమర్థ రామదాస విజయం, అధ్యాయం- 52. శ్రీరామ జయ రామ జయ జయ రామ. మఠంలో దొంగలు పడుట. శ్రీ నిత్యానందుల వారు శ్రోతలనుద్దేశించి ఇట్లు చెప్పుచున్నారు. శ్రీ సమర్థుల వారి లీలలను శ్రద్ధగా విని మననము చేసి నిధి ధ్యాసమునందుంచుకున్న వారికి శ్రద్ధ, సహనము, జ్ఞానము, ఉదారత్వము, సమభావము, ప్రేమ, సంతోషము, తృప్తి, శాంతి, వినయము, విధేయత్వము, ఉత్సాహము, శౌర్యము, ధైర్యము, కీర్తి, ధర్మనిరతి, ఆత్మవిచారణము చేయు బుద్ధి, వివేకము, వైరాగ్యము, ముముక్షుత్వము, శమదమాది సకల సాధనలు చేసిన స్థితి సహజంగా కలుగుతుంది. ఆ స్వామి సాక్షాత్ దత్తస్వరూపులు. గురువులకు గురువు, పండితులకు, పామరులకు, రాజులకు, యోగులకు అందరికీ గురువే. అంటే లోకానికే గురువు. కావున వారి లీలాశ్రవణానికి అంత ఫలితం ఉన్నది. చిన్న చిన్న విషయాలు మనం అమలుపరుచుకుంటే అదే గొప్ప సాధనగా మారుతుంది. ఒకసారి శ్రీ సమర్థుల వారు శిష్యమండలితో ఒక చెట్టు క్రింద కూర్చుని వారికి ఈ విధంగా బోధ చేయుచుండిరి. నాయనలారా, శ్రీరామకృప ఒక అల్పప్రాణి అయిన ఉడుతకు లభించింది. దాని యొక్క సహాయమును స్వీకరించి దానిని ప్రేమతో స్పృశించగా ఆ ఉడుత పులకించింది. దానిపైన శ్రీరాముని వేళ్ల గుర్తులు ఏర్పడినవి. అప్పుడది శ్రీరామ ప్రభువుని ఇట్లు ప్రార్థించినది. ఈ గుర్తులు ఇట్లు ఏర్పడినందులకు నాకు చాలా సంతోషం కలుగుచున్నది. కానీ ప్రభు, ఇది నాకు అహంకారం పెరగడానికి కారణం కాగలదు, నాతోటి ఉడతలకు ఈర్ష్యకున్నూ కారణం కాగలదు. కాబట్టి మా జాతికంతటికీ ఈ రకమైన గుర్తులు తమ గుర్తులు ఏర్పడినట్లు వరమియ్యండి. అప్పుడందరికీ సంతోషం కలుగుతుందని ప్రార్థించింది అని శ్రీ సమర్థుల వారు చెప్పి ఈ రకంగా తోటి వారందరి సంతోషాన్ని ప్రతివారు కోరుకోవాలని ఉద్బోధిస్తున్నారు. అర్ధరాత్రి అయినది. ఇంతలో ఒకరెవరో దూరంగా మన ధాన్యాగారం వద్ద శబ్దం వినబడుతున్నదన్నారు. గలగలలాడుచూ కూర్చున్న వారంతా లేచి దొంగలు అన్నారు. ధాన్యం మూటలు కట్టుకుంటున్నారని చూచి వచ్చిన వారు చెప్పారు. చాలామంది ఉన్నారు, మనమేం చేయగలమని ఒకరన్నారు. ఇలా తలా ఒక మాట చెప్పుచుండగా శ్రీ సమర్థులు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు. అంతలో కళ్యాణ్ స్వామి చేతిలోకి ఒక దుడ్డు కర్రతో వచ్చి కనిపించాడు. కళ్యాణ్, ఏమిటా హడావిడి? ఆ చేతిలో కర్రేమిటి? వాళ్లను కొట్టి చంపేస్తావా? అసలు నీ ఆకారం చూస్తేనే జడుసుకొని చస్తారు వాళ్ళు అన్నారు. తిరిగి సమర్థులే, అయినా మనం సాధువులం, మన వద్ద ఏమి దోచుకుంటారు వాళ్ళు అనగానే, ఉన్నదే దోచుకుంటారు అన్నాడు కళ్యాణ్. ఉన్నదేది మనది కాదుగా, అంతా శ్రీరాములదేనాయే అన్నారు శ్రీ సమర్థులు. అయితే దొంగతనంగా తీసుకువెళ్ళేది తప్పు క్రిందే వస్తుంది, దానికి ఫలితం దండన కాదా అన్నాడు కళ్యాణ్. దానికి సమర్థులు, నీవు పరాయివారు అనే భావం వదిలిపెడితే ఇందులో అంటే దేవుని సొమ్ములో వారికి భాగం ఉందని, దానికి వారు అర్హులని తెలుస్తుంది కళ్యాణ్ అన్నారు. అలాగా, అయితే వారిని దోచుకొని పోనిద్దాం, బీదసాదలకు పంచిపెట్టుటలో న్యాయం ఉన్నది కానీ ఇలా దొంగతనానికి ప్రజలను ప్రోత్సహించడంలో ఏం న్యాయం ఉన్నదో, ఏమైనా ఎదురంటే గురువుతో వాదన చేసిన దోషం వస్తుంది అని తనలో తానే గొణుక్కుంటూ అలాగే నిలబడ్డాడు కళ్యాణ్. ఏమిటి కళ్యాణ్, నేను నిన్ను గురుధిక్కారం చేశావని ఏమీ అననులే, కానీ నీ బాధ ఏమిటో చెప్పు అన్నారు. కళ్యాణ్ మాట్లాడకుండా ఆలోచిస్తుంటే మళ్ళీ, నేనేమీ అనుకోను, నీ బాధ చెప్పుకోవటానికి అభ్యంతరం ఎందుకు, నీవు వేరు నేను వేరు కాదే అని గురుదేవులు మళ్ళీ మళ్ళీ అడుగుచుంటే, మహారాజ్, అందరిలో అన్ని జీవులలో ఉన్నది పరమాత్మే. సరే, మరి పాపము పుణ్యము, నేరము శిక్ష, ప్రేమ దండన, స్వర్గము నరకము, మంచి చెడు, యుక్తము అయుక్తము, విహితము అవిహితము, ఇవన్నీ ఎలా ఏర్పడినాయి, ఎందుకు ఏర్పడినాయి? మానవులందరూ ఒకే స్థితిలో ఉండుట లేదు, ఇది మన కళ్ళెదుట కనిపించే విషయమే. ఇక కష్టపడి సంపాదించాలన్న పద్ధతిని అందరూ అవతల పెట్టి ఎవరికి దొరికింది వారు తింటారు. ఇదే భగవంతునికి ఇష్టమైతే మంచిదే, వారు కూడా దేవుని బిడ్డలేనని తమరన్నారు. కాబట్టి ఇంకా నేను చేయగలిగిందేమున్నది, మీ ఆజ్ఞ ఎట్లయితే అట్లే అనగా శ్రీ సమర్థులు లోలోన నవ్వుకొని, సరే నీ బాధ నేను చూడలేను కానీ పోయి వాళ్లను కొట్టకుండా చంపకుండా ఏం చేస్తావో చెయ్యి అన్నారు. అంతే, ఒక్క దూకు దూకి పరిగెత్తాడు కళ్యాణ్. జయ జయ రఘువీర సమర్థ ఒక కేక పెట్టేసరికి ధాన్యం మూటలు నెత్తికెత్తుకున్న దొంగలకు అడుగు ముందుకు పడలేదు. అలాగే స్తంభించిపోయి నిలబడ్డారు. అక్కడే నిలబడండి అనగానే నిలబడ్డారు నెత్తిపైన మూటలతో. అంతలో చేతిలో కర్రతో దగ్గరకు రాగానే వాళ్ళు వణికిపోతున్నారు. కదలకుండా వారందరిని అలాగే నిలబెట్టి వారి చుట్టూ ఒక గిరిగీచాడు తన కర్రతో. ఈ గిరి దాటారో మీ సంగతి చెప్తానని బెదిరించి నిలబెట్టి శ్రీ సమర్థుల వద్దకు వచ్చాడు. కోపం కాస్త తగ్గింది. శ్రీ సమర్థులు ఏం చేశావు వాళ్ళని అన్నారు. ఏమీ చెయ్యొద్దన్నారుగా, అందుకే నిలబెట్టి వచ్చాను, ఏం చెయ్యాలో తమరే నిర్ణయించాలి అన్నాడు. నిన్ను చూసి వాళ్ళ పై ప్రాణాలు పైనే పోలా అని నవ్వి, సరే మరి వాళ్ళని ఇక్కడికి తీసుకొనిరా అన్నారు. కళ్యాణ్ యువతలికి రాగానే వాళ్ళు గీత దాటి పారిపోవాలని ప్రయత్నించగా వారికి కళ్ళు కనబడకుండా అయినాయి. తప్పు తెలిసి అందరూ ఏడుస్తున్నారు. ఆ మూటలు అక్కడే కింద పడేశారు. కళ్యాణ్ వచ్చి పదండి గురువుగారి దగ్గరకు అనగా వారికి చూపు పోయిందని ఏడ్చారు. వారందరినీ చేయి పట్టి తీసుకొచ్చి గురుదేవుల ఎదుట నిలిపాడు. వారందరూ పశ్చాత్తాపంతో శ్రీ సమర్థులను శరణు పొందారు. వారికి శ్రీరాముల ప్రసాదం తినిపించి తిరిగి దృష్టిని ప్రసాదించారు శ్రీ సమర్థులు. వారిని ఎందుకు దొంగతనం చేశారని ప్రశ్నిస్తే మాకు తినడానికి తిండి దొరకక ఇలా చేశామని చెప్పారు. అయితే రేపటి నుండి వచ్చి ఇక్కడే అందరూ భోజనం చెయ్యండి అన్నారు. వాళ్ళంతా, స్వామి మేము వచ్చి ఊరక తినిపోతే మాకు పుట్టగతులుండవు, తగినంత పని చెప్పండి చేసి తింటామన్నారు. అప్పుడు శ్రీ సమర్థులు ఆ ఆశ్రమ భూమి ఎంత ఉన్నదో అదంతా దున్ని సేద్యం చేయమన్నారు. వాళ్లకు ఎంతో సంతోషమైనది. చుట్టూ ఉన్న అడవంతా శుభ్రం చేసి చక్కగా నది నీరు మోసి సస్యశ్యామలం చేశారు. శ్రీ సమర్థులు ఈ విధంగా ఆచరణ సిద్ధాంతాన్ని సమర్థించేవారు అని చెప్పి శ్రీ నిత్యానందుల వారు తరువాతి లీలలను వినిపించసాగారు.
అప్పటికే కళ్యాణ్ స్వామిని డోమ్గాంలో ఉండమని ఆజ్ఞ అయ్యింది. ఆయన ఒక సంవత్సరం శ్రీరామనవమి ఉత్సవాలకు వచ్చిన సందర్భంలో ఇది జరిగింది. ఈ గుణపాఠం కళ్యాణ్కు మఠ నిర్వహణలో చక్కగా తోడ్పడుతుందని శ్రీ సమర్థులు చెప్పారని శ్రీ నిత్యానందులు చెప్పారు. మాయ సత్యమా మాయేనా? శ్రీ సమర్థుల వారు శిష్యమండలి మధ్యన కూర్చుండి ఉన్నప్పుడు ఒక ప్రశ్న వేశారు. మాయ అనబడునది నిజమా మిథ్యయేనా అని అడిగారు. అందరూ వారిలో వారు తర్కించుకుంటున్నారు. మాయ మాయే గాని సత్యం ఎట్లగును? గురుదేవులు ఇదేం ప్రశ్న వేసినారు? అర్థం లేని ప్రశ్న అనుకున్నాడు వాసుదేవ గోసావి. పూర్వం గర్వభంగం పొందిన సదాశివశాస్త్రి. మిగిలిన శిష్యులందరూ ఏమి చెప్తే కూడా గురువుగారి వద్ద మనకు పరాభవమే, ఆయన తిమ్మిని బ్రహ్మిగా, బ్రహ్మిని తిమ్మిగా చేస్తారు అని భయపడి ఎవ్వరూ మాట్లాడకుండా ఊరుకున్నారు. వాసుదేవ గోసావి గారు, అదేమిటి స్వామి, బ్రహ్మ సత్యము, జగత్తు మిథ్యయన్న విషయం ప్రశస్తమై ఉన్నది. జగత్తంతా మాయాస్వరూపమే కాబట్టి మిథ్యయేయని రూఢిగా చెప్పవచ్చును అన్నాడు. అప్పుడు శ్రీ సమర్థులు, వాసుదేవ, చక్కగా విచారణ చేసి నిర్ణయం తీసుకున్నావా? ఆలోచించి చెప్పు అన్నారు. ఇందులో ఆలోచించేటంత కష్టమేమున్నది మహారాజ్ అన్నాడు గోసావి. శ్రీ సమర్థులు, జగత్తును మాయా అన్నావు అంటే మాయ ఉన్నట్లేగా, మరి సత్యం కాదని ఎలా చెప్తావు అన్నారు. వాసుదేవ గోసావి, అవును మహారాజ్, ఎంత ఆలోచించినా జగత్తు మాయ, అదే మిథ్య, అదే మాయ, ఇంకేమిటి అన్నాడు. అప్పటికి అందరితో, ఏమిటి ఆయన చెప్పింది, మీకేమైనా అర్థమైందా అంటూ నవ్వుచూ ప్రశ్నించారు. అందరూ అయోమయంలో పడ్డారు. కొన్ని రోజులు గడిచిపోయినాయి. ఈ విషయాన్ని అందరూ మర్చిపోయారు. ఒకనాడు శ్రీ సమర్థుల సమక్షంలో గారడీ ప్రదర్శన చేసి వారి మన్ననలు పొందాలని ఒక గారడీవాడు వచ్చాడు. సరే, ఆశ్రమవాసులందరినీ వచ్చి కూర్చుండవలెనని శ్రీ సమర్థులు ఆదేశించారు. ఆ ప్రకారంగా అందరూ వచ్చి గారడీ విద్యలను చూస్తున్నారు. ప్రదర్శన ప్రారంభంలో గారడీవాడు వచ్చి శ్రీ సమర్థులకు పాదాభివందనం చేశాడు. తర్వాత ప్రదర్శన మొదలైంది. గారడీవాడు ఒక తోలు ముక్కను చూపి, ఇదిగో ఈ తోలు ముక్కను ఇప్పుడు సర్పంగా మార్చుతున్నాను అని మంత్రం చదివాడు. అది సర్పంగా మారింది. అందరూ చూస్తున్నారు. శ్రీ సమర్థుల వారు వాసుదేవ గోసావితో, అదిగో సర్పం అన్నారు. అది మాయా సర్పం స్వామి అన్నారు గోసావి. మాయ సత్యమా మిథ్యేనా అని మళ్ళీ పాత ప్రశ్నను వేశారు స్వామి. వాసుదేవ గోసావి మళ్ళీ పూర్వపు సమాధానమే చెప్పారు. మాయ మిథ్యయే కానీ సత్యం ఎట్లు కాగలదు అన్నాడు. ఆ గారడీవానితో ఆ సర్పమును వాసుదేవ గోసావి గారి చేతికి పట్టించమన్నారు. అట్లు తెచ్చిన సర్పమును అది మాయా సర్పమేగా పట్టుకోమన్నారు. వాసుదేవ గోసావి కొంత భయం భయంగా దాని మూతిని గుప్పిట్లో పట్టుకున్నాడు. అట్లు పట్టుకోగానే అది ఆయన చేతిని కాటేసింది. తటాలను వదిలేశాడు. బాధతో విలవిల్లాడుచున్నాడు. శ్రీ సమర్థుల వారు, అది మిథ్యయే కదా, నీవెందుకు బాధపడుచున్నావని ప్రశ్నించారు. అది మిథ్యయే కానీ నా బాధ మాత్రం సత్యం, నన్ను తమరే రక్షించాలి అంటూ పాదములను శరణు వేడుకొన్నాడు. ఆ గారడివానిని పిలిచి ఆ సర్పం యొక్క కాటు వద్ద నుండి విషమును తీసుకొనుమని ఆజ్ఞాపించారు.
ఎక్కడ కాటు వేసెనో అక్కడనే మరలా కనిపించి దాని పడగపై తట్టగా ఆ విషమును వెనక్కు తీసుకొన్నదా పాము. వాసుదేవ గోసావి బాధ తగ్గిపోయింది. కానీ అది కుట్టిన చోటు గుర్తుగా ఒక మచ్చ ఏర్పడింది. శ్రీ సమర్థులు, వాసుదేవ, మాయ సత్యమా మిథ్యేనా, ఏమిటి ఇప్పుడు అర్థమైనదా అని ప్రశ్నించారు. ఆయన చేతులు జోడించి, సద్గురునాథ, మాయ మిథ్యయే, కానీ సద్గురుని కృప లేనప్పుడు అదే సత్యమై బాధిస్తుందని అర్థమైందన్నాడు. శ్రీ సమర్థులు, ఓహో, అట్లయినా నీకు సత్యం బోధపడిందా, అనుభవమైనదా అని ప్రశ్నించగా, మహారాజ్, బాగా అర్థమైంది. అది నాకేగాక అందరికీ కళ్ళకు కట్టినట్లు కనిపించింది కదా, ఇదంతా తమరు చేసిన మాయ అన్నారు. అంతలో గారడీవాడు ఆ సర్పాన్ని తోలుముక్కగా మార్చి చూపించాడు. శిష్యులు భక్తులు అందరూ గారడీ విద్యలు చూసిన పిదప వానికి బహుమానాలు ఇచ్చి పంపించారు. శ్రీ సమర్థులు తర్వాత భక్తమండలి వారికి సత్య విషయమును ఇట్లు బోధ చేసినారు. పరమాత్మ పరబ్రహ్మము సత్యము నిత్యము అన్నది అందరికీ తెలుసు కదా. ఈ మాయామయ జగత్తు సంగతి మాత్రం తెలియక సత్యమేనని సర్వులు భ్రమిస్తున్నారు. కాబట్టి కామ క్రోధ లోభ మోహ మద మత్సరములు, ఇంద్రియములు, త్రిగుణములు, రాగద్వేషములకు లొంగి అనేక కర్మలు చేయుచున్నారు. ఇప్పుడు ఆ మాయాసర్పమే ఈ సంసారం. దాని కాటు వలన కలిగిన విషబాధయే కర్మానుభవములు. వీని నుండి విడివడవలెను. అందులకు భగవత్కృప, సద్గురు కృప అవసరమై ఉన్నదని మన వాసుదేవుడు అనుభవపూర్వకంగా గ్రహించి చెప్పుచున్నాడు అని అందరినీ నవ్వించారు అని శ్రీ నిత్యానందుల వారు, శ్రోతలారా, మాయ అన్న పదము చిన్నదే అయినను దానిని తెలియాలన్నచో సద్గురు బోధను శ్రవణ మనన నిధిధ్యాసముల ద్వారా సాధన చేయవలెను. సత్యము, నిత్యము, శాశ్వతమునైన పరమాత్మను తెలుసుకొనవలెను. అందులకై సాధన ముఖ్యం. ఆ సాధన ఎట్లు చేయవలెనో అనేక గ్రంథముల్లో మహర్షుల చేత చెప్పబడింది. కానీ గ్రంథపఠనం ద్వారా సాధనా విధానములు అనేకములుగా నుండి సాధకుని మనసును కకావికలము చేయును. అటువంటి సాధకుడు గమ్యం చేరలేడు. కావుననే గీతాచార్యుడు స్పష్టంగా అర్జునునికి ఈ విధంగా బోధించినాడు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. అర్జున, తత్వదర్శులైన వారు నిరంతరం పరమాత్మ పరబ్రహ్మమునందే వర్తించెదరు. అందుచేత వారి చెంత చేరి వారిని సేవించి సమయమెరిగి వారికి సంపూర్ణ శరణాగతి చేసి సాష్టాంగవందనం చేసి ప్రశ్నించి వారి ద్వారా తత్వమును తెలుసుకొనవలసి ఉన్నది అని బోధించారు. భగవత్తత్వం కానీ సద్గురుతత్వం కానీ అంత సులభంగా బోధపడదు. సాధకుని స్థితి యొక్క స్థాయిని బట్టి మాత్రమే బోధపడుచూ ఉంటుంది. ఒకే సమయంలో అనేక మందికి సద్గురుని బోధ చేయబడుతుంది. కానీ వారి వారి సాధనా స్థాయిని బట్టి మాత్రమే వారికి అర్థమవుతుంది. అందువలన ఒకేసారిగా అందరూ ముముక్షువులుగాను, విరాగులుగాను, జ్ఞానులుగాను మారుటకు అవకాశం లేదు. వారి వారి అనుభవాలు మాత్రం వేరువేరుగా ఉండును.
అంతేగాక ఒకే బోధను అనేకసార్లు గురుని ముఖతః వినేటప్పుడు ఒక్కొక్కసారి నూతనమైన అర్థం స్ఫురిస్తూ సాధకుని లోతుగా ఆలోచింపజేస్తుంది. దానినే బ్రహ్మ విచారము అంటారు. ఆ విధంగా విచారించి తనకు తానుగా బ్రహ్మతత్వమును ఆవిష్కరింపజేసుకుని వరకు మాయ యొక్క తెర తొలగదు. అయితే ప్రయత్నము, సాధన బాధ్యత సాధకునిదే. సద్గురువు మార్గదర్శకుడు మాత్రమే. ఆ మార్గమున నడవవలసిన వాడు సాధకుడే. ప్రయత్నం యొక్క తీవ్రతను బట్టి ఫలితం త్వరగా కానీ ఆలస్యంగా కానీ ఉంటుంది. సాధకుని యందు అహంభావం పూర్తిగా తొలగవలెను. అంతేకాదు, నిరాశ, నిస్పృహ, సందేహములు, విపర్యయము, అనుమానము వంటి భావములు పొడసూపిన ఎడల పరమపద సోపాన పటమునందలి చిన్న చిన్న పాముల నోటబడుట వంటిది. అహంకారం అనగా పెద్ద పాము నోటబడుటయే. ఎందుకనగా చిన్న చిన్న పాములు కొన్ని మెట్లు దించును, పెద్ద పాము పూర్తిగా అట్టడుగునకు దించి సాధన మొదటికి వచ్చును. కావున సాధకుడు బహుజాగరూకతతో మెలగవలసి ఉండును. సాధన ప్రారంభ దశ నుండియే అహంకారమును పక్కకు పెట్టి ముందుకు పోవుచున్న ఎడల సాధన సులభతరమగును. ఇది ఏ సాధనలోని రహస్యము అని బోధించి శ్రీ నిత్యానందుల వారు జయ జయ ధ్వానములు చెయ్యగా అందరూ నామస్మరణ చేసినారు. శ్రీ నిత్యానందులు తర్వాతి వృత్తాంతమును ఇట్లు చెప్పసాగినారు. విద్యాసాగర, శివాజీ యొక్క ధర్మనిరతి పరిపాలనా విధానము అనేక మంది సామంతరాజులు అంగీకరించుట, అనుసరించుట వలన రాజ్యమంతయు శాంతి భద్రతలు నెలకొనియుండెను. భక్తిభావములు, ఆధ్యాత్మిక వాతావరణముతో ప్రజలు సుఖ సంతోషాలతో ఉండిరి. శ్రీరామదాసస్వామి వారి కృషి సర్వత్రా ప్రశంసించబడుచు శ్రీరామనామ ప్రభావము చేత సర్వత్రా భక్తి ప్రపత్తులతో సత్కార్యములు, సత్సంగములు జరుగుచుండెను. శివాజీరాజుకు ఆత్మానుభవము. శ్రీ నిత్యానందుల వారు ధీర గంభీరులై తర్వాతి వృత్తాంతమును చెప్పుటకై మరుసటి దినమున వేదిక వద్దకు వచ్చేసరికి విద్యాసాగరుడు మొదలైన కొందరు శ్రోతలు ముందుగానే వచ్చి వేచియున్నారు. శ్రీ నిత్యానందులకు పాదాభివందనములు చేసి విద్యాసాగరుడు ఇట్లు ప్రార్థించెను. గురుదేవా, తమరు నిన్నటి రోజున తెలిపిన సాధనా విధులు బ్రహ్మానుభవ ప్రాప్తి నన్ను ఎంతో సునిశితంగా ఆలోచింపజేసినవి. బ్రహ్మానుభూతిని పొందవలెనని ప్రతి వారికి కాంక్ష కలుగును. ఆ విధంగా తానే పరబ్రహ్మము, పరమాత్మ, భగవంతుడైతే ఈ సృష్టిలో ఇంత వైవిధ్యములు వైషమ్యములు లేకుండా అంతటా అందరూ సమదృష్టి సమభావములు కలిగి ప్రవర్తించున్నట్లు చేయవచ్చునను ఆశ కలుగును కదా. మరి శ్రీ సమర్థుల విధమైన సామర్థ్యమును పొంది బ్రహ్మానుభవమును పొందినవారై ఉండియు ధర్మరక్షణ దుష్ట శిక్షణ కొరకు శివాజీకి ప్రేరణ కలిగించారు. తానుగా కొందరిని శిక్షించి పాదాక్రాంతులను చేసుకున్నారు. వారి సామర్థ్యం అందరూ తెలుసుకోలేకపోవుట, కొందరు మాత్రమే గ్రహింపగలుగుట ఆశ్చర్యమును కలిగించుచున్నది. గురుదేవా, నా సందేహమును తీర్చుటకు తమరు తప్ప ఎవరూ లేరు. దయతో ఈ విషయాన్ని నాకు అవగతమగునట్లు తెలుప ప్రార్థనయని చేతులు జోడించి వినయపూర్వకంగా ప్రార్థించినారు. చిరునవ్వులు చిందిస్తూ శ్రీ నిత్యానందులు ఇట్లు వివరింపసాగినాడు. విద్యాసాగర, నీ స్థాయిలో ఉన్నవారికి కలుగు సందేహమే నీకు కలిగింది. విశేషమైన విషయం ఏమిటంటే బ్రహ్మానుభూతి, ఆత్మానుభవం, ఆత్మసాక్షాత్కారం, భగవత్ సాక్షాత్కారం ఇవన్నీ కొద్ది భేదంతో ఇంచుమించుగా పర్యాయపదాలుగా చెప్పబడినాయి. ఆ స్థాయికి చేరిన వారికి భేదభావం గోచరించదు. దుష్టుల యందలి దౌష్ట్యము కూడా గోచరించదు. దాని వెనుక గల వారి కర్మములు మాత్రం గోచరించును. దానికి కారణమైన గణ ప్రభావమును వారెరిగి ఉన్నారు. కావుననే పూర్వం అనేక మంది రాక్షసులు ఎంత హింసించినా ఋషులందరూ వారి వారి సత్వగుణముతో సహించినారు, భగవంతుని ప్రార్థించినారు. కానీ రాక్షసులను తాముగా శిక్షించలేదు. రజోగుణము తమోగుణములు కలిసి శౌర్య సాహస ధైర్య రూపంగా వ్యక్తిలో ఉన్నప్పుడు దుష్టులను శిక్షించుట జరుగును. శ్రీ సమర్థులు సకల గుణాతీత స్థితిని పొందియున్నారు. కావున తిరిగి గుణప్రధాన కార్యములందు తాను చిక్కుకొనకుండా శివాజీ ద్వారా ఈ ధర్మరక్షణ దుష్ట శిక్షణలు చేయించుచు అతనిలోని సత్వగుణాభివృద్ధికి కూడా దోహదకారి అయి జప ధ్యానములను చేయించినారు. అతని దిగ్విజయ కార్యక్రమం తర్వాత పూర్తియగు పర్యంతం అతనికి స్వల్పమైన అనుభూతులనే ఇచ్చారు. ఇది అంతయు కర్తవ్య పాలన కొరకు అతనికి ఉద్దేశించబడిన ఒక దివ్య ప్రణాళిక. విశ్వామిత్ర మహర్షి సకల సామర్థ్యం కలిగి ఉండి కూడా యాగ సంరక్షణయను కర్తవ్యము శ్రీరామునిపై నుంచి అతనికి తన అస్త్ర శస్త్ర విద్యలన్నింటినీ ధారపోసి కర్తవ్యోన్ముఖుని చేసినారు కదా. తను బ్రహ్మర్షి పదమున నున్నందున రాక్షసులను నిర్జించుట యుక్తము కాదను సిద్ధాంతము ప్రకారమన్నట్లు నడుచుకున్నారు. మహాభారత యుద్ధ సమయంలో అర్జునునకు శ్రీకృష్ణ పరమాత్మ తన విశ్వరూపమును చూపి సర్వము తానైనట్లు తెలిపినారు. అట్లు విశ్వమంతయు తానైయుండగా ఎవరిని చంపుట యున్నది సందిగ్ధమే. కావున అర్జున, మీకు నిర్దేశించబడిన స్వధర్మ పాలనమునందు నీవు ముందుగా పోవలనే గాని పాప పుణ్య విచారము చేయవలదని బోధించినారు. అంతేకాదు, నీ తలంపులను పూర్తిగా విడిచిపెట్టుము, నన్ను శరణు పొందుము, నీ యొక్క భారమంతయును నేను వహించెదను. అనగా నీకే విధమైన పాపమును అంటకుండా సకల పాప విముక్తునిగా చేసెదను అని వాగ్దానం చేసి ఉన్నారు. శ్లోకము: సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. అదేవిధంగా శివాజీ చేత శ్రీ సమర్థుల వారు యుద్ధములు జయించుట, ఆపదలలో రక్షణ కల్పించుట, విజయ పరంపరలను ప్రసాదించుట జరిగింది. ఎన్నో విజయాలు సాధించినను శివాజీ రాజుకేనాడు తాను సాధించగలిగానన్న అహంకారం తలెత్తలేదు. అది ఏ సాధనలోని రహస్యం. ప్రతి క్షణం తన గురుదేవులనే ఆర్తితో శరణు పొందినాడు. సుస్థిర రాజ్యస్థాపనకు అనంతరం తాను తపస్సు చేయాలనే కోరికను అప్పుడప్పుడు వెల్లడించారు. శ్రీ సమర్థులు నీవు నీ సాధన చక్కగానే చేస్తున్నావు కదా అని సమర్థిస్తూ వచ్చారు. అతనికి ఉద్దేశించబడిన ధర్మరక్షణే సాధన. ఈ విధంగా ప్రతిసారి శివాజీ గురుదేవుల ఆశీస్సులు పొందుట, విజయం సాధించుట జరిగింది. శ్రీ సమర్థులు సజ్జనగడలో ఉండగా ఒకసారి గురుదేవులను దర్శించాడు. లోగడ అనేకమైన సిద్ధుల గురించి ప్రశ్నించినట్లు కాక జీవిత పరమార్థమును నేనెట్లు సాధించవలెనని ప్రశ్నించాడు. శ్రీ సమర్థులు ప్రసన్నులై మన చేత శ్రీరామ ప్రభువు ఎంతవరకు చేయించనించి ఉన్నాడో ఆయన ఇచ్ఛానుసారం మనము నడవవలెను. జీవితమునే ఆయన పాదారవిందముల యందు సమర్పణ చేసి నడుచుకొనుచున్నావు. ఇంతకన్నా పరమార్థం నీ జీవితమునకేమి కావలేను? రాజా, ఇప్పుడు నీ స్థితి ఎవరికీ కలగదు. సకల సంపదయును నీది కాదను భావము పూర్తిగా నీకున్నది. నీ శరీరము నీ సంసారము నీది కాదు. నీవెవరు, నేనెవరు అని శ్రీ సమర్థులు విచారించుచుండగానే శివాజీకి సమాధి స్థితి కలిగెను. కొంతసేపు అట్లుండనిచ్చి తిరిగి అతనికి మామూలు స్థితిని కల్పించినారు. శివాజీ చేతులు జోడించి ఇంతకు ఇందెన్నడూ ఇటువంటి అనుభూతి కలగలేదని, ఈ బ్రహ్మానందమునే తాను నిరంతరం పొందాలని కోరుచున్నానని ప్రార్థించగా శ్రీ సమర్థులు పకపకా నవ్వుచూ, శివాజీ, నీవు జనక మహారాజంతటి వాడవయ్యా అని శ్రీ సమర్థులట్లు బోధించుచున్న సమయంలో ఆ దివ్యమంగళమూర్తి యందు అప్రయత్నంగా శివాజీకి శ్రీరామమూర్తి యొక్క దర్శనం లభించింది. కొంతసేపటికి ఏదో అడగాలనుకొనుచున్న సందర్భంలో శ్రీ సమర్థులే స్వయంగా శివాజీని హృదయానికి హత్తుకొన్నారు. వెన్ను నిమురుచు, నాయనా, చక్కని సాధన చేసితివి. నీ సాధనకు తగిన పారితోషికం లభించినది. నీ జన్మ సార్థక లక్ష్యార్థం పూర్ణమైనది అనుచుండగా ఇరువురి కన్నులు ఆనంద బాష్పాలు ధారగా ప్రవహించెను. ఈ చివరి మాట మాత్రం ఉద్ధవుని చెవిన పడినవి. ఇరువురి పరిస్థితిని అతడు గమనించాడు.
తరువాత శివాజీ 4 రోజులు ప్రశాంతంగా ఉన్నాడు. కళ్యాణ్ స్వామి లేనందున ఎక్కువ కార్యభారము ఉద్ధవ స్వామి పైన ఉండెను. అన్ని రోజులను శివాజీని నిశితంగా పరిశీలన దృష్టితో గమనిస్తున్నాడు. అతడెంతో తృప్తితోనూ పరిపూర్ణమైన ఆనందానుభూతిని అనుభవిస్తూ ఏ సందేహాలు సమస్యలు లేని స్థితిలో ఎక్కువ సమయం మౌనముగానో లేక ధ్యానంలోనో గడుపుచుండెను. ఒకరోజు ఉద్ధవస్వామి దాసబోధ గ్రంథ పారాయణ చేయుదురా అని శివాజీని ప్రశ్నించిరి. శ్రీ సమర్థులే సాక్షాత్ ఆ గ్రంథ స్వరూపమై ఉండగా ఆయన దర్శనమే పారాయణ అగును కదా అని సమర్థులే సమాధానం చెప్పెను. ఉద్ధవునకు శివాజీరాజునందు గొప్ప మార్పు కనిపించెను. వారు కొన్ని రోజుల తర్వాత శివాజీని ఇంటికి పంపుచు ఎంతో ప్రేమతో వీడ్కోలు చెప్పుచున్నప్పుడు శ్రీ సమర్థులు, శివవా, ఎక్కువగా ధ్యానం చేయుము, వ్యామోహమును మమతను విడువుము, ప్రశాంత మనస్కుడవై కాలం గడుపుదుము. శ్రీరామప్రభువే సర్వానికి యజమాని అన్న సత్యమును నిరంతరము మననం చేయుము అని బోధించి పంపినారు. శివాజీరాజు ఇంటికి వెళ్ళిపోయిన తదుపరి శ్రీ సమర్థులు కూడా చాలా ఉదాసీనతతో కనిపించినారు. సమయం కనిపెట్టి ఉద్ధవుడు శ్రీ సమర్థుల వద్దకు చేరి, గురుదేవ్, ఈసారి శివాజీలో ఎంతో మార్పు కనిపించింది గమనించి తిని. చాలా సంతోషంతో ఎటువంటి సందేహములు లేని స్థితిలో పరమానందంలో తేలియాడుచూ వెళ్ళినారు. ఇందేదో విశేషం గలదు. కానీ వారు వెళ్ళిన పిదప తమరెందుకో సంతోషంగా లేనట్లు గోచరించుచున్నదని ప్రశ్నించాడు. శ్రీ సమర్థులు ఇలాగన్నారు, ఈనాటికి 60 దినములే అతనికి ఇహలోకవాసము, భూమిపైన అతని కార్యం పూర్తయినదని అన్నారు. ఉద్ధవుడు ఆశ్చర్యంతో, గురుదేవా, ఇంకా మ్లేచ్చుల మదమాణచు కార్యము కొంత మిగిలి ఉన్నదనే భావిస్తున్నాను అన్నాడు. నా శిష్యులలో కళ్యాణ్ స్వామి, నీవు తెలివైన వారు. మీ వంటి శిష్యుల వలన నా సాంప్రదాయం వృద్ధి చెందునని ఆశిస్తున్నాను. నీవిట్లు జారిపోవట నాకిష్టం కాదు. ధైర్యం వహించుము. శ్రీరామప్రభువు శాశ్వత ధర్మస్థాపన చెయ్యగలడు. మన చేతనైనది మనం చేసితిమి. శివాజీ సమయం అయిపోయింది. తర్వాత నాకునూ కర్తవ్యం పూర్తయిపోతుంది. చిగురుటాకులు వచ్చుచుండును, పండుటాకులు రాలిపోవుచుండును. సహజమైన ఈ ప్రకృతి చర్యను అట్లే సాగించవలెను. అంతయు దైవాధీనమే అని పలికి ఇకపైన మాట్లాడక ఊరకుండిరి. ఉద్ధవుడట్లే ఈ విషయమును మనసును నిలుపుకొని ఉండెను. శివాజీ మంత్రులందరితో సంప్రదించి ముందు జరగవలసిన కార్యమునంతయు లిఖించి ఇచ్చెను. తనకు అంతిమ సమయం ప్రాప్తించబోవుచున్నదని తెలుసుకొనెను. నిరంతర ధ్యాన సమాధి యందు ఎక్కువగా గడుపుచుండిరి. చైత్రమాసం శ్రీరామనవమి ఉత్సవములకు చాపల్ మఠమునకు పోలేకపోయెను. శ్రీ సమర్థుల వారి వారు కూడా శ్రీరామనవమి ఉత్సవాలు ఈ సంవత్సరం శిష్యులే నిర్వహించవలెనని శాసించేసరికి ఈ హఠాత్తుగా చేసిన నిర్ణయాన్ని వారు అర్థం చేసుకోలేక తికమకపడ్డారు. శిష్యులందరూ చేరినారు. కొన్ని విషయాలలో వారిలో వారికి మనసు కుదరక స్పర్ధించుకున్నారు. ఎట్లో ఉత్సవాలు పూర్తి చేయించినారు. దివాకర్ భట్ నేతృత్వంలో గొడవలు సర్దుబాటయినవి. ఈ విషయమై శ్రీ సమర్థుల వారిని దర్శించిన వారికి నివేదిక సమర్పించాలని చైత్ర పూర్ణిమ ఉత్సవం పూర్తి చేయించి వచ్చిన వారికి దివాకర్ భట్ తదితరులకు అప్పుడే వచ్చిన వార్త శివాజీ మహారాజు పరమపదించారని తెలిసింది. కొన్ని రోజులు వారందరూ శ్రీ సమర్థుల సన్నిధిలో ఉండాలని ఉన్నారు. కానీ శ్రీ సమర్థుల వారు గది నుండి బయటకు రాలేదు. తర్వాత శివాజీ మంత్రులు వచ్చి గురుదేవులను అర్థించారు. తమరే వచ్చి సంభాజీకి పట్టాభిషేకం చేయించాలని కోరారు. కానీ శ్రీ సమర్థులు దివాకర్ భట్ను తదితరులను తమ ప్రతినిధులుగా పంపినారు. కానీ తాము ఏమాత్రం రాలేమన్నారు. ఎటువంటి సంఘటన కూడా శ్రీ సమర్థుల వారిని కదిలించలేదు. కానీ శివాజీ వియోగము మాత్రం వారిని కన్నీరు పెట్టించినవి. శివబా శివబా, నీ వంటి శిష్యరత్నాన్ని దూరం చేసుకుని ఇంకా నేనెవరి కొరకు ఉండాలి అని వారిలో వారే కుమిలిపోవుటను చూశామని అక్కాబాయి, ఉద్ధవుడు కన్నీరు పెట్టుకున్నారు. దాదాపుగా కొన్ని నెలల తర్వాత గది నుండి బయటకు వచ్చి దక్షిణం వైపున గల వరండాలో ఆసీనులైనారు. శిష్యమండలి అందరూ వచ్చి నమస్కరించుకున్న తర్వాత చాపళ మఠంలో గొడవలు ఎందుకు వచ్చాయని అక్కాబాయిని ప్రశ్నించారు. ఆమె ఉద్ధవస్వామిని విచారించమన్నది. ఉద్ధవస్వామి జరిగినదంతా చెప్పి తమరు సరియైన నిర్ణయం చేయవలసి ఉన్నదని కోరాడు. ఒకరోజు శంభాజీరాజు వచ్చి గురుదేవుల పాదములకు మొక్కినాడు. శివాజీ పేరు నిలబెట్టవలెనని అతనికి హితవు మాటలు చెప్పారు. నీ వద్ద నుండి మంత్రులందరూ నీ తండ్రి అంతటి వారై ఉన్నారు, వారిని గౌరవించమని బోధించారు. శంభాజీ గురుదేవులకు నమస్కరించి వెళ్ళాడు. మహారాష్ట్రం యొక్క భవిష్యత్తును శ్రీరామునికే వదిలి విన్నకున్నారు అని తెలిసి శ్రీ నిత్యానందులు, విద్యాసాగర, ఎంతటి మహాత్ములైనా ఈ సృష్టినంతటిని బాగు చేయలేరు. వారి వారి కర్మ ప్రభావమే వ్యక్తులను వశం చేసుకొని ఆడిస్తుంటుంది. జయ జయ రఘువీర సమర్థ శ్రీరామ జయ రామ జయ జయ రామాయని నామస్మరణ చేయుచు అందరు శృతి కలిపినారు. జై జై రఘువీర సమర్థ శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయంలోని 52వ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.